నర్మదా రోప్వే.
वीडियो है तो मैम फोन से वीडियो बना लीजिए।
ధువాధార్.
हाँ,
फोन उसको देना।
वो देखिए मैम, वो वाइट।
అలా పొగలాగా వస్తుంది కాబట్టి దాన్ని ధువా అంటారు హిందీలో. కావేరి కావేరీ నది దూకుతూ ఉంది. ధార్, ధార్ అంటే ప్రవాహం. ధువాధార్ పైనుంచి ఆకాశంలోంచి చూస్తున్నాం. ధువాధార్. నర్మదమ్మ ప్రవాహం ఒరవడి. అక్కడ దూకిన తర్వాత ఇక్కడ ఇలా ప్రవహిస్తుంది. వేసవిలోనే ఇలా ఉంది నర్మదమ్మ ఒరవడి. ఇంకా వర్షాకాలంలో ఎలా ఉండబోతుంది. వా, ధువాధార్,
కేబుల్ కార్స్ తీస్తున్నారు, మనం ఎలా వెళ్తాం?
ధువాధార్ ఆకాశ మార్గం నుండి అద్భుతం, అద్భుతమైన
నచ్చుద్ది.
అద్భుతమైన రూపమమ్మ నర్మదా జీ. ఇక్కడ నర్మదా జీ అని కొలుస్తారు. ఎందుకంటే నర్మదా నది నర్మదా నది వివాహము కాని నది, ఏకైక నది.
స్టార్ట్ హో గయా.
నదులన్నిటిలోనూ స్నానం చేస్తే సర్వపాపాలు పోతాయి అంటారు, కానీ నర్మదా నదిలో మాత్రం చూసినంత మాత్రానే సర్వపాపాలు పోతాయి అట నర్మదా నది. ఎందుకంటే వివాహం కాలేదు. చాలా పవిత్రమైన నది అనేది ఇక్కడ విశ్వాసం. అందుకని ఇక్కడ పిలిచేవారు కూడా నర్మదా జీ అని పిలుస్తారు. నర్మదా నది అన్నారు, నర్మదా జీ అంటారు. చాలామంది స్నానాలు కూడా చేస్తున్నారు. అన్ని వైపుల నుంచి పొంగుతూ లోయల్లో దూకుతూ ఉన్న నర్మదా నది. దూకటానికి ముందు నర్మదాజీ నర్మదాజీ హోరు దూకుతా ఉన్న ఒరవడి, అద్భుతమైన దృశ్యం. నర్మదాజీ దిగి ఉరుకుతున్న, ఉరకలెత్తుతున్న నర్మదా.
నీళ్ళు పడుతుందా? ఇంత దూరంలో ఉందా?
ఇంత దూరంలో ఉన్న చినుకులు వచ్చి మీద పడుతున్నాయి. అందుకనే దువాధార్. దువా అంటే ఆ చినుకులే, ధార్ అంటే.